Hi friends, ఖర్బూజా ఫ్రూట్ మనకి సమ్మర్లోనే కాదు, ఏ కాలంలో అయినా అవైలబుల్గానే ఉంటుంది. సమ్మర్లో ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం, బట్ ఏ టైంలో తీసుకున్నా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇందులో కావాల్సిన కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, అలాగే ప్రోటీన్స్ ఉంటాయి. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి మినరల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకలిని తగ్గిస్తుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఉదయం అల్పాహారంగా తీసుకోవచ్చు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి ఇది చాలా మంచి ఫ్రూట్ అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఆకలి ఎక్కువగా వేస్తుంది కాబట్టి ఇందులో నీరు శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఫ్రూట్ తింటే వాళ్ళకి ఆకలి తగ్గే అవకాశం, ఆకలి తగ్గుతుంది. అలాగే వాళ్ళకి కావాల్సిన మినరల్స్ కానీ, విటమిన్స్ కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ పుష్కలంగా లభిస్తుంది. అయితే ఇది ఎంత బెనిఫిటో దీనివల్ల రిస్క్ కూడా అంతే ఉంది. ఈ షుగర్ పేషెంట్స్ ఈ ఫ్రూట్ని తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఇందులో షుగర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల డైలీ తీసుకుంటే షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు డైలీ దీన్ని తీసుకోవడం వల్ల వాళ్ళు బరువు తగ్గడం కాదు కానీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో బెనిఫిట్స్ ఎలా ఉన్నాయో సైడ్ ఎఫెక్ట్స్ కూడా దీనివల్ల అలాగే ఉన్నాయి. Thanks for watching.